ముత్యపు పందిరి వాహనంపై ఆదిలక్ష్మి అలంకారంలో అలమేలుమంగ భక్తులను అనుగ్రహించారు. అశేష భక్తజనం పాల్గొని తమ మొక్కులు చెల్లించుకున్నారు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాల్లో మూడో రోజైన శనివారం ఉదయం ముత్యపు పందిరి వాహనంపై శ్రీ ఆదిలక్ష్మి అలంకారంలో అమ్మవారు భక్తులకు అభయమిచ్చారు. ఉదయం 8 గంటలకు ప్రారంభమైన వాహన సేవలో భక్తులు అడుగడుగునా కర్పూర హారతులు సమర్పించి అమ్మవారిని సేవించుకున్నారు. ముద్దులొలికించే ముత్యాలు అలమేలు మంగకు ప్రీతిపాత్రమైనవి. స్వాతి కార్తెలో వానచినుకులు సాగరంలోని ముత్యపు చిప్పల్లో పడి మేలుముత్యాలుగా రూపొందుతాయని, ఏనుగుల కుంభస్థలాల్లో ఉంటాయని అంటారు. అటువంటి ముత్యాలను అమ్మవారి నవ్వులకు, చూపులకు, మాటలకు, సిగ్గులకు ప్రతీకలుగా అన్నమయ్య తన కీర్తనల్లో రచించారు. తెల్లని చల్లని ముత్యపు పందిరి వాహనంపై ఊరేగుతూ ఉన్న అలమేలుమంగను సేవించిన భక్తులకు తాపత్రయాలు తొలగి కైవల్యం చేకూరుతుందని విశ్వాసం. మధ్యాహ్నం 12:30 గంటల నుండి 2:30 గంటల వరకు శ్రీకృష్ణస్వామి మండపంలో అమ్మవారికి శాస్త్రోక్తంగా స్నపన తిరుమంజనం నిర్వహిస్తారు. ఇందులో పసుపు, చందనం, పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, గంధంతో అభిషేకం చేస్తారు. కాగా సాయంత్రం 5:30 గంటల నుండి 6 గంటల వరకు ఊంజల్ సేవ వైభవంగా జరగనుంది. రాత్రి 7 గంటల నుండి 9 గంటల వరకు సింహవాహనంపై శ్రీ పద్మావతి అమ్మవారు భక్తులను కటాక్షించనున్నారు. వాహన సేవల్లో తిరుమల పెద్దజీయర్ స్వామి, Chinnajeeyar Swamy, TTD EO J Shyamalarao, JEO Veerabrahmam, ఆలయ డిప్యూటీ ఈఓ గోవిందరాజన్, ఆలయ అర్చకులు బాబుస్వామి, టెంపుల్ ఇన్స్పెక్టర్లు సుభాష్, చలపతి పాల్గొన్నారు.
రేపటి దినము ఉదయం ముత్యపు పందిరి వాహనంలో అమ్మవారి ఊరేగింపు చేస్తూ అమ్మవారికి ముత్యాలు ఏ విధంగా తెల్లగా ఉంటుందో ఆ తెల్లనైనటువంటి మనస్సులో మనుషుల్లో ఉండేటువంటి కల్మషాన్ని, అంతుల్లో ప్రజల్లో ఉండేటువంటి కల్మషాన్ని పాలతోలి తెల్లని ముత్యముల వలె అమ్మవారు ప్రకాశించుతూ మన ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ప్రపంచమంతా తొలతూగుతూ ఉండాలని ఆశీర్వాదం చేస్తూ ఈ యొక్క ముత్యపు పందిరి వాహనం మీద అమ్మవారు ఊరేగింపు జరుగుతున్నది.